జై శ్రీరామ్, జై జవాన్, జై కిసాన్. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ MURALI KRISHNA. ఈరోజు వచ్చేసి మేము చీరాల లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి వెళ్ళామండి. అక్కడ ఇగో మా వాళ్ళ కూర్చోమని చెప్తున్నా, వీడియో తీస్తున్నా, కూర్చోరని చెప్తున్నా, అందరు కూర్చుర్రు. నేనేమో అది కొబ్బరి చిప్ప తింటున్నా, కొబ్బరి చిప్ప తీసుకున్నా. ఆడ కొట్టినాం, కొబ్బరికాయ కొట్టినాం కదా, కొబ్బరి చిప్ప ఇచ్చేసిర్రు, అది తింటున్నా నేను. ఇక మా వాళ్ళ అంతా అంటే మా పిల్లలకి ఎవరు రాలేదు, మేమే పోయినాం నలుగురం ఐదుగురం. మా తమ్మునికి ఐ ఆపరేషన్ అయితే అక్కడ చూడడానికి వెళ్ళినాము. అయితే అక్కడ వెళ్తుంటే మార్గ మధ్యలో ఇక టెంపుల్ రాగానే అందరం ఉండి పోదాం పారి చూద్దాం, చాలా రోజులు అయింది. మా పిల్లలు అంటే ఇప్పుడు దగ్గర దగ్గర పదమూడు పద్నాలుగు సంవత్సరాల క్రితం పోయినాం. ఇక్కడ అన్నదానం పెడతారండి. ఓన్లీ సాటర్డే శనివారం ఒక్కరోజు అన్నదానం పెడతారు ఇక్కడ. చాలా చాలా క్యూ చాలా పెద్దగా ఉంది చూడండి. అగో అక్కడ ఉంది అన్నదానం పెట్టేది. ఇక్కడ నుంచి క్యూ అంటే మళ్ళీ మళ్ళీ అలా కూడా మధ్యలోకి ఇట్లా క్రాస్ లెక్క ఇచ్చిర్రు. ఇది టెంపుల్ ముందు ముందు భాగం. చాలామంది ఉన్నారు ఈరోజు శనివారం అని చెప్పేసి. అక్కడ అందరు చెట్ల కింద కూర్చొని తింటుర్రు. అక్కడ నుంచి ప్లేట్లలో తెచ్చుకొని ఇగో ఈ లైన్ లోపల మళ్ళీ ఇట్లా పోయి మళ్ళీ అటు తిరగాలి. ఇగో ఇక్కడ ఫుడ్ పెడుతుర్రు, అక్కడ ప్లేట్లు ఇస్తుర్రు, అన్నం పెడుతుర్రు. అవి మా వాళ్ళంతా బయటకు వచ్చి కూర్చొని తింటున్నాం మేము బయట ఆ చెరువు దగ్గర. మా భార్య చెప్తుంది, పప్పు చా ఆలుగడ్డ కూర, టమాటా చట్నీ అని చెప్తుంది ఆమె. ఇగో మా చిన్ని, మా అత్తమ్మ, అక్కడ ముందరికి మా వదిన, ఇగో నేను, నా ప్లేట్లో అన్నం, ఇగో మా అన్న తింటుండు. వాళ్ళ బండిలే పోయినాం మేము ఈరోజు చీరాల లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి. ఇంక మా పిల్లలు, మా అమ్మ, మా నాయన వీళ్ళు ఎవరు మా ఎవరు రాలే. ఇంకా మా మా వాళ్ళు ఓన్లీ మేము నలుగురైదుమే ఆపరేషన్ అయిందంటే చూడ్డానికి వెళ్ళాం అన్నట్టు. అక్కడ అంతా జ చూడు ఎంత పెద్దగా ఉందో. ఇక అంతా కూర్చొని తింటుర్రు అక్కడ అన్నం. అక్కడ ముందరికి చెరువు, ఇగో రావి చెట్టు, రావి చెట్టు దగ్గర దీపాలు ముట్టిస్తారు. మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఉంటాయి కదా, ఆ దీపాలు ముట్టిస్తారు అక్కడ. కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా వెళ్ళకపోతే వెళ్ళండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.